హాయ్ అండి, ఇవాళ మనము mutton curry చేసుకుందాము. నేను ఎలా ఒక కేజీ మటన్ తీసుకున్నానండి, శుభ్రం చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఫస్ట్ మనం ఉప్పు కారం వేసుకుందామండి. పసుపు, అలాగే సాల్ట్, అలాగే కారం నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ పెరుగండి. మీకు గ్రేవీ బాగా రావాలంటే కనుక పెరుగు వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందామండి. ముక్కలకు బాగా పట్టించేసుకున్నానండి ఉప్పు కారము. ఇప్పుడు కొద్దిగా లెమన్ వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఉప్పు కారం అంతా వేసుకున్నాం కదండి. ఇది దీన్ని ఒక గంట సేపు మనము నానబెట్టుకోవాలి. ఈ mutton curry త్వరగా అయిపోవాలంటే మనం ఇలా ప్రెషర్ కుక్కర్లో వండుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. నూనె వేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర అయితే వేగిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా ఎర్రగా వేపుకోవాలండి, కొంచెం బ్రౌన్ కలర్లో వేపుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేపుకున్నానండి. ఇలా ఎర్రగా వేపుకోవాలి. మనం వేపుకున్న ఉల్లిపాయలో సగం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇలా సగం ఉల్లిపాయలు తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఉల్లిపాయల్లోకి ఇప్పుడు మనం మట మటన్ వేసేసుకుందాము. బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్నాం కదండి. మూత పెట్టుకోవాలి, అప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది. వేపిన ఉల్లిపాయలు మనం పక్కన పెట్టుకున్నాం కదండి, అవి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో టమాటాలు కూడా వేసుకుందామండి. కొంచెం పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నాను నేను. కావాలితే మనం దీంట్లో జీడిపప్పు కానీ గసగసాలు కానీ వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఏమీ వేయట్లేదు. దీన్ని ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇలా మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో అని మటన్లోని. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయ టమాటా పేస్టు, అది కూడా దీంట్లోకి వేసేసుకుందాము. ఈ వేసుకున్న పేస్ట్ని బాగా కలుపుకుందామండి. ఒక పది నిమిషాలన్నా దీంట్లో కుక్ అవనివ్వాలండి ఆ టమాటా పేస్ట్ని. మూత పెట్టుకుని ఉడికించుకుందాం.
మనం వేసిన ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేగిపోయిందండి. ఇందాక సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు కొద్దిగా మళ్ళీ వేసుకుంటున్నాను. కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాను కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. ఒక్కసారి బాగా కలుపుకుందాము. అలాగే కారం వేసుకుంటున్నానండి. స్టార్టింగ్లో కొద్దిగా వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్, అలాగే జీలకర్ర పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్, ఇవన్నీ బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలండి. ముక్కలన్నీ ఇలా ములిగేలాగా వాటర్ వేసుకోవాలి. మీడియం మంట మీద పెట్టుకుని ఒక ఐదు విజిల్స్ వేయించుకోవాలండి. కుక్కరు ఫైవ్ విజిల్స్ వేసాక ఆఫ్ చేసుకున్నానండి. ఇలా ప్రెషర్ తగ్గాక మూత తీసి చూసాను. కొంచెం దగ్గర పడనిస్తాను. మీకు ఇలా సరిపోతుంది అంటే కనుక ఇక్కడితో ఆఫ్ చేసుకోవచ్చు మీరు. మీకు ఏమైనా ఉప్పు కారం కొంచెం తక్కువ అయింది అనిపిస్తే కనుక ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర చింపుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. మటను ఎంత మెత్తగా ఉడికిందో చూడండి, చాలా మెత్తగా ఉడికిందండి. చాలా బాగున్నది, చాలా బాగా కుదిరింది కర్రీ. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. Mutton curry అయితే చాలా బాగా కుదిరిందండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. మనం కుక్కర్లో వండుకోవటం వల్ల మనకు టైం చాలా సేవ్ అవుతుందండి. అలాగే మటన్ కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది. చాలా చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.